ఏ సుధాకర్, లే లే కోసుడు అయిపోయి. అరే మీకు కడిగేసేది ఎవరు చెప్తుంది.
ఇదిగో సింహం, ఇదిగో జింక, ఇవన్నీ మళ్ళీ మీరు చూసుకోరి. జింక ఇవి మళ్ళీ ఒకసారి చెక్ చేసి మళ్ళీ తీద్దాం అవసరం.
ఏదైతే బెల్లంపల్లికి సంబంధించిన ఆటో యూనియన్ ఉందో దానికి సంబంధించి మరి గత కొన్ని నెలలుగా ఎన్నికలు నిర్వహించాలనే డిమాండ్ తోటి ఇక్కడ కొంత ప్రాబ్లం జరిగిన పిదప మీదప మరి జేఏసీ రాష్ట్ర నాయకత్వాన్ని ఆశ్రయించడంతో మరి జేఏసీ ఆధ్వర్యంలో ఒక త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ త్రిసభ్య కమిటీ ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించడం జరిగింది. అది ఈ రోజు వరకు కూడా చాలా మంచిగానే జరిగింది. ఆ కమిటీ కూడా ఆ కమిటీ వాళ్ళని మేము అభినందిస్తూ ఉన్నాం. ఈరోజు ఎన్నిక చాలా సజావుగా సాగింది. అదే సమయంలో ఏదైతే మేము అభ్యర్థులు ఇద్దరు ఉన్నారో, గెలుపోవటంలో అనేది సహజము. ఏ మనిషికైనా ఏ వ్యక్తికైనా గెలవడము ఓడవడం అనేది సహజము. గెలిచినంత మాత్రాన ఏదో కాదు, ఓడినంత మాత్రాన ఏదో కాదు. వ్యక్తి జీవితంలో ఇవి రెండు ఉంటాయి కాబట్టి గెలవడం గెలవడంతో సంతోషం, ఓడడంతో బాధపడడం కాకుండా ముందు ముందు మనకు సమస్య, అసలు సమస్య వేరే ఉన్నది. ప్రభుత్వం మన మీద ఏదైతే ఉక్కుపాదం మోపిందో దాని నుంచి బయటపడాల్సిన అవసరం ఉంది. ఈ ఎన్నికలు అనేవి వస్తూ ఉంటే పోతూ ఉంటాయి, కానీ మనకు ఒకటే ఉమ్మడి సమస్య ఏదైతే ఉందో ఆర్టీసీ ఫ్రీ బస్సు, దాన్ని ఎదుర్కోవడానికి ప్రభుత్వం మీద మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి ఈ ఎన్నికను మీరు దీన్ని సవాల్గా తీసుకోకుండా మంచి వాతావరణంలో తీసుకోండి. ముందు ముందు మనం అంతా కూడా జేఏసీ పేరు మీద ప్రభుత్వం మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి మీరంతా కూడా ఒక ఉమ్మడి ఆలోచనతోటి జేఏసీ పేరు మీద పోరాటం చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
బెల్లంపల్లి పట్టణ ఆటో యూనియన్ ఎలక్షన్లో అత్యధికంగా నా మీద నమ్మకం పెట్టుకొని గతంలో కూడా రెండు వేల పద్దెనిమిదిలో కూడా నన్ను గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మళ్ళీ ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగులో కూడా నన్ను గెలిపించినందుకు నా బెల్లంపల్లి పట్టణ ఆటో డ్రైవర్స్ అండ్ ఓనర్స్కు మరియు ముఖ్యంగా కీలక పాత్ర పోషించి అడుగడుగున మా డ్రైవర్లకు అవగాహన కల్పించిన నా వెనుకుంటున్నటువంటి నా కమిటీ సభ్యులకు వీరందరికీ మళ్ళీ అదేవిధంగా ఇక్కడికి వచ్చి ఈ ఎలక్షన్లో బాధ్యతలు తీసుకొని ఈ నెల రోజులు కష్టపడి ఏదైతే ఎలక్షన్ నిర్వహించి ఈరోజు ఎలక్షన్లు పూర్తి చేసిన ఈ త్రీ త్రిసభ్య కమిటీకి మన ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా రాష్ట్ర జేఏసీ అధ్యక్షుడు మందరాయ్ కుమార్ గారికి, మా రాష్ట్ర అధికార ప్రతినిధి దారమధు గారికి, ఇక్కడ మా బీఆర్టీ నుంచి సెక్రటరీ మా రాష్ట్ర సెక్రటరీ మా నీలారపు రవి గారికి, ఇక్కడ మా కరీంనగర్ అధ్యక్షులు మా రవీంద్రన్న గారికి, ఇక్కడికి వచ్చిన మా సభ్యులందరికీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, మీరు రానున్న రోజుల్లో మన ఆటో యూనియన్ బలోపేతం చేయాలి.
నీలారపు రవి, మద్దతు రాజేందర్.
అదేవిధంగా ఇప్పటి వరకు చనిపోతున్నటువంటి ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం న్యాయం చేసే వరకు మేము పోరాటం చేస్తామని, ఈ పోరాటం ఆగదని కూడా మేము ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. ఈ బెల్లంపల్లి పట్టణమే కాదు, మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా జేఏసీని విస్తరించి ఆటో డ్రైవర్లకు న్యాయం జరిగేలా ప్రణాళిక సిద్ధం చేసుకుంటాం. నేను ఎలక్షన్లో ఏవైతే హామీలు ఇచ్చానో, ఒకటి ఆటో డ్రైవర్ కూతురు పెళ్లి ఉంటే వారికి ఏవైతే అందజేస్తామన్నామో అదొకటి అందజేస్తాం. ముఖ్యంగా నేను ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి నేర్చుకున్నది ఏంటిదంటే, ఆటో డ్రైవర్ అనే వారికి ఖచ్చితంగా లైసెన్స్ ఉండాలి. ఆ లైసెన్స్ లేని వారు ఎక్కడ ఇబ్బంది పడకూడదని చెప్పి ఆటో యూనియన్ ద్వారానే వారికి వడ్డీ లేని రుణంగా ఇచ్చి నెలకు ఐదుగురికి లైసెన్సులు ఇప్పిస్తానని చెప్పి నేను మాట ఇచ్చిన ఆ మాట నిలబెట్టుకుంటా వారికి ప్రతి నెలకు ఒక ఐదుగురికి డ్రైవింగ్ లైసెన్సులు ఇప్పించే ప్రణాళిక సిద్ధం చేసిన మేనిఫెస్టోలో ఏవేవైతే పెట్టినో అవన్నీ నా బాధ్యతగా నేను నెరవేర్చి నేను నా ఆటో డ్రైవర్ దగ్గర నేను మళ్ళీ వాళ్ళ అభినందనలు పొందాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.